నేడే కాంగ్రెస్ మహాధర్నా, రిజర్వేషన్ల సాధనకు ఢిల్లీలో సీఎం, పీసీసీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం. హాజరు కానున్న రాహుల్ గాంధీ, ఇండియా కూటమి పార్టీల ఎంపీలు, ఢిల్లీకి చేరుకున్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బీసీ సంఘాల ప్రతినిధులు అని చెప్పేసి ఒక వార్త వస్తుంది. ఈ వార్తకు సంబంధించిన దాని మీద మీ అందరికీ కూడా తెలవాలి. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ఏదైతే బీసీలకు స్థానిక సంస్థల ఎలక్షన్లో 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే మేము ఎలక్షన్లోకి వెళ్తాం, ఎలక్షన్లోకి ఖచ్చితంగా ఒక 6 నెలల లోపులనే కూడా దానికి ఒక ఆర్డినెన్స్ తీసుకొని వస్తాం, దానికి ఒక బిల్లు తెస్తామని చెప్పేసి ఎంత పెద్ద హామీ ఇచ్చిందో మనందరూ తెలుసు కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీకి ప్రధాన సాక్షిగా ఉన్నది ఎవరంటే మన కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి, బీసీ ముఖ్యమంత్రి అయినటువంటి సిద్ధరామయ్య. ఆ నేపథ్యంలో ఏం జరిగింది, కామారెడ్డి డిక్లరేషన్లో 42% కనుక బీసీలకు రిజర్వేషన్లు ఇస్తే ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎలక్షన్లో 6 నెలల పెడతాం, కంప్లీట్ చేస్తామని చెప్పేసి ఒక నిజంగా ఒక బూటకపు హామీయో లేకపోతే ఏమి ఇచ్చిరో ఏం కథో తెలియదు. కానీ ఇప్పటికి 18 నెలలు అయింది. దీని మీద పెద్ద కసరత్తే చేస్తున్నట్టు ప్రయత్నం చేస్తూ ఉంది. కులగణన అన్నది కులగణన తుస్సయింది. ఆ తర్వాత మంత్రి మన క్యాబినెట్ ఏదో బీసీ బిల్లుకు ఆమోద ముద్ర తెలిపింది. ఆ తర్వాత గవర్నర్ పంపించింది, గవర్నర్ నుంచి రాష్ట్రపతికి పోయింది, అది అక్కడ పెండింగ్లో ఉంది. రీసెంట్గానే ఒక ఆర్డినెన్స్ అని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున క్యాబినెట్ మీటింగ్ పెట్టుకుంది, ఆర్డినెన్స్ తీసుకొచ్చినామని చెప్పేసి చేస్తే కొంతమంది బీసీ సంఘ నాయకులు చేసిన ఓవర్ యాక్షన్ చూడాలి. బా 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 అందుకని అంటారు నిజంగా ఖచ్చితంగా నా దృష్టిలో కులాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయం చేసే ప్రతి వాడు బాడుగా నేతే. వాళ్ళు చేసిన ఓవర్ యాక్షన్ చూడాలి. ప్రెస్ క్లబ్లలో పోయి అసలు ఆర్డినెన్స్ అనేది చాలా గొప్పది, ఈ ఆర్డినెన్స్ తోటి మొత్తం బీసీల జీవితాలు మారిపోయినాయి, అసలు బీసీలంతా ఇప్పుడు 42% రిజర్వేషన్లు తీసేసుకుంటారు, అసలు కాంగ్రెస్ పార్టీ అంటేనే బీసీలకు పెద్ద అది ఇది అని చెప్పేసి గాంధీ భవన్లో పాలాభిషేకాలు చేసిర్రు ఈ బాడుగ నేతలైనటువంటి బీసీ నేతలు. ఆ తర్వాత ఏమైందో తెలియదు, ఎట్లయిందో తెలియదు. ఆ తర్వాత ఆర్డినెన్స్ అనేది ఎంత మోసము అని చెప్పేసి ప్రతిపక్షాలు అయితేనేది తెలంగాణలో ఉన్న బీసీ మేధావులంతా ఒక మేధోమదనం చేసి చెప్తున్న తర్వాత ఈరోజు అమ్మ ఇదేదో కథ అవుతుంది, మళ్ళీ బీసీలకు సంబంధించిన దాని మీద మనం మోసపోతట్టేమో, ఇప్పటికే రైతాంగాన్ని మోసం చేసినాం, విద్యార్థులను మోసం చేసినాం, ఈరోజు బీసీలను కూడా మోసం చేస్తే రాబోయే ఎన్నికల్లో మనం సింగిల్ డిజిట్ కూడా వస్తుందో రాదో అని చెప్పేసి ఏదో కొత్త ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడైతే ఢిల్లీకి పోదామని చెప్పేసి. మరి పాలాభిషేకాలు ఆర్డినెన్స్ తర్వాతనే మొత్తం బీసీల జీవితాలు మారిపోయినాయని చెప్పినటువంటి కాంగ్రెస్ నేతలు, కాంగ్రెస్ బీసీ నేతలు ఇలా ఢిల్లీకి పోయి ఎందుకు చేస్తున్నారు? ఢిల్లీకి పోయి జంతర్ మంతర్ దగ్గర ఈ కుప్పిగంతులు ఎందుకు చేస్తున్నారు అనేది ఒకసారి స్పష్టంగా బీసీ సమాజం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఏ పర్పస్, నువ్వు ఆర్డినెన్స్ అయిపోయిన తర్వాత మొత్తం బీసీల జీవితంలో కాంగ్రెస్ పార్టీ వెలుగులు నింపేసింది కదా. ఆర్డినెన్స్ రావడంతో మొత్తం పాలాభిషేకాలు చేసుకున్నారు కదా. అరే 9th షెడ్యూల్లో పెట్టింది లేదు, రాజ్యాంగ సవరణ చేసింది లేదు, అక్కడ మధ్యప్రదేశ్, ఆ తర్వాత ఇక్కడ మహారాష్ట్రలో జరుగుతున్నటువంటి ఏదైతే సుప్రీంకోర్టు తీర్పులను పట్టించుకునేది లేదు. పోయి ఇప్పుడు ఆర్డినెన్స్ అయిపోగానే మొత్తం కొంతమంది అయితే ఎంపీలు అయ్యి లేకపోతే ఆ పక్కపక్క రాష్ట్రాలకు సంబంధించి అయిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, లేకపోతే ఎమ్మెల్యేలు కావుదామనుకున్న కొంతమంది బాడుగానే బీసీ నేతలు ఉన్నారు. వాళ్ళందరూ పోయి రాష్ట్ర ముఖ్యమంత్రికి పుష్పగుచ్చాలు, శాలువలు, ఆ తర్వాత కొందరైతే వాళ్ళ పార్టీ కార్యాలయాలలో రంగులు కూడా పూసుకొని అసలు బీసీ ఆర్డినెన్స్ అనేది దాని మీద ఒక ఏదో బీసీ ఉద్యమం నెత్తికెత్తుకుంటారు. ఆ బీసీ ఉద్యమం ఏం జరుగుతుంది అసలు ఏంది అనేది ఒక కనీస అవగాహన ఉండదు. ఆర్డినెన్స్ వల్ల మొత్తం బీసీల జీవితాల్లో అదైపోతుందని చెప్పేసి సంబరాలు చేసుకుంటారు. ఇది ఎంతవరకు కరెక్టు? సరే, సంబరాలు చేసుకున్నారు, అయిపోయింది. మరి ఈ ధర్నా ఏందో అంటున్నా, ఆర్డినెన్స్ చేసుకుని అయిపోయింది కదా. ఇప్పుడేంది, అరే నువ్వు గిల్లు నేను ఏడుస్తా, నేను గిచ్చుతా నువ్వేడు. ఇప్పుడు ఆయన కేంద్రం మీద పెడుతున్నాడు. ఆయన ఏం పెడుతున్నాడు? బీసీలకు సంబంధించిన దాని మీద మేము 42% రిజర్వేషన్కి మేము తీసుకుపోయి ఆర్డినెన్స్ చేసినాం. ఆ తర్వాత అసెంబ్లీలో ఏమంటారు దాన్ని, మంత్రిమండలిలో అది పెట్టినాం, ఫైల్ పెట్టామని చెప్పేసి. ఏం కాలేదు, కేంద్రం మోకాలు అడ్డుతుందని చెప్పేసి. ఆ కేంద్ర బోర్డు ఏమంటాడు, ఇది మైనార్టీలకు జరుగుతున్నటువంటి మేలు కాబట్టి అసలు అందుకే మేము చేయమని చెప్పేసి. మైనార్టీలకు బీసీలకు ఏం సంబంధం? ఈ రెండు కాంగ్రెస్ బీజేపీ ఆడుతున్న డ్రామాలో నిజంగా తెలంగాణ బీసీ సమాజం చాలా సఫర్ అవుతుందన్న సంగతి మనందరికీ తెలిసిందే. కాబట్టి సరే, ఆల్రెడీ హైకోర్టు తీర్పు అవుతుంది, 3 నెలల్లో స్థానిక సంస్థల ఎలక్షన్ జరపాలనే నేపథ్యంలో, అంటే సెప్టెంబర్ వరకు. వీళ్ళు ఏం చెప్తారు, మేము ఆర్డినెన్స్ రెడీ చేసినాం, ఏమాత్రం కూడా మాకు కేంద్రం సహకరించలేదు, అక్కడ ఏమంటారు రాజ్యాంగ సవరణ చేయలేదని చెప్పేసి. దమ్ముంటే జయలలిత చేసి చూసినావు తమిళనాడులో, అట్లాంటి నాయకుడు, అట్లాంటి చిత్తశుద్ధి ఉన్న నాయకుడు ఈరోజు తెలంగాణలో ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా కేంద్రమైంది ఎవరైనా అదైతే. దీనికంటే ముఖ్యంగా నాకు అనిపిస్తుంది, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు బీజేపీకి సంబంధించిన దాంట్లో నిజంగా బీసీ వ్యతిరేకంగా పార్టీ అది. ఎందుకంటే అంతమంది బీసీలో వైపు ఈటల రాజేందర్ గారు బీసీనే, ధర్మపురి అరవింద్ బీసీనే, బండి సంజయ్ బీసీనే, ఆ తర్వాత కొంతమంది ఇక ఆ తర్వాత ఎస్టీ ఎస్సీ ఎస్టీ వీళ్ళకి సామాజిక వర్గాలు ఉండొచ్చు, కానీ కొంతమంది ఎమ్మెల్యేలు కూడా బీసీలు ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఎందుకు? మరి నిజంగా బీసీలకు మనం అన్యాయం చేస్తున్నాం, రేపు పొద్దున ఏం తలెత్తుకొని తిరుగుతాం, రేపు కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని బదనాం చేస్తుంది అనుకున్నప్పుడు ఏదో కనీసం అక్కడ పోయి ప్రయత్నమన్నా చేయకుండా ఇక్కడ వచ్చిన తర్వాత బీజేపీ రాష్ట్ర చీఫ్ బ్రాహ్మణుడైనటువంటి మా ఆయన పేరు ఏం పేరు, రామచంద్రరావు సార్ గారు ఏమంటారు, ఇది మైనార్టీలకు తీరని ద్రోహం, అసలు కాంగ్రెస్ పార్టీ దాన్ని మోసం చేసింది, దీని అన్నింటికీ కారణం కూడా కేసీఆరే. ఏది ఇప్పుడు 42% రిజర్వేషన్లు అమలు చేయకపోవడానికి కూడా కేసీఆరే కారణం అని చెప్పేస్తారా? ఇప్పుడు జంతర్ మంతర్ కాడికి పోయి ఇప్పుడు అదే మాట్లాడుతారు. నా తర్వాత ఒక గంట గంటల తర్వాత ఏమైనా ప్రెస్ మీట్ చేస్తే ఈ పాటికి కొన్ని పేపర్లల్లా నకిలీ ఏమంటారు దాన్ని అక్కడ ప్రెస్ నోట్లు రెడీ అయి ఉంటాయి. ఈ 42% రిజర్వేషన్లు రాకపోవడానికి కూడా కేసీఆరే కారణం, లేకపోతే సెంట్రల్ కూడా గట్టినే ప్రయత్నం చేస్తుంది కానీ కేసీఆర్ అడ్డుకున్నాడు అని చెప్పేసి ఒకటి, కేసీఆర్ మాకు అవసరం లేదని చెప్పేసి ఒక లెటర్ ఇచ్చిందని చెప్పేసి రాస్తారా ఏంది?
ఇంత నీచ దిగజారి అదే పాలాభిషేకాలు చేసుకున్న నాయకులంతా ఈరోజు పాలాభిషేకం జరిగిన నాయకులంతా పోయి కూడా ఆడ ధర్నాలు చేస్తున్నారంటే మరి ఎట్లా పోయి బీసీ సమాజం మిమ్మల్ని నమ్మేది కాంగ్రెస్ నాయకులారా? నిజంగా ఒక బీసీ సబ్ కమిటీ వేసినప్పుడే దానికి ఒక ఉత్తమ్ కుమార్ రెడ్డో లేకపోతే ఇంకోరో ఉన్నప్పుడే అర్థం చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ బీసీలకు ఈ కాంగ్రెస్ పార్టీ గింత ఈ సమెత్తు ప్రయోజనం కూడా ఓనగూర్చదు. ఎప్పుడైతే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి చెప్తున్నాడో మేము బీసీ రిజర్వేషన్లు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ మేము అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎలక్షన్లకు పోతాను అని చెప్పేసి గట్టిగా చెప్పిండో అది బోర్డర్ అర్థమేగా. ఎందుకంటే మనం అన్నీ చూస్తూ ఉన్నాం. ఇప్పటికే దగ్గర దగ్గర 3000 కోట్లు సెంట్రల్ ఫండ్ ఏది గ్రామాలకు రావాల్సిన ఫండ్ ఆగిపోయింది, 18 నెలలు అవుతుంది. అరే అధికారంలో ఉన్న పార్టీ స్థానిక సంస్థల ఎలక్షన్లను పెట్టడానికి భయపడి ఈరోజు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర చిందరవందర చేస్తా లేకపోతే జంతర్ మంతర్ దగ్గర మేము అది చేస్తామని చెప్పినంత దీనస్థితిలో ఉండడం కాంగ్రెస్, ఆ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఉండడం బీసీల దురదృష్టం. ఆ తర్వాత ప్రజలే బీసీ సమాజమే దీన్ని ఒకసారి ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలి. ఈ ఆర్డినెన్స్ పేరిట లేకపోతే ఈ మంత్రిమండలిలో ఏమంటారు దాన్ని బిల్లు పెట్టడం పేరిట ఇతర జంతర్ మంతర్ పేరిట పెడితే అయిపోద్దా? ఏది ఇప్పుడు కాంగ్రెస్కు బీజేపీ క్రెడిట్ ఇస్తుందా? దమ్మున్న నాయకులు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ మేము డిక్లరేషన్ 42% మాకు రిజర్వేషన్లు కావాలని చెప్పేసి తెలంగాణ ప్రయోజనాలు ముఖ్యమైతే తెలంగాణ బీసీల ప్రయోజనాలు ముఖ్యమైన నాయకులు ఎవడన్నా ఉంటే ఢిల్లీలో ఉండాలి, ఢిల్లీలో కొట్లాడాలి. నీకు పార్లమెంట్ నడుస్తుంది, పార్లమెంట్ కూడా స్పందింపజేయాలి. అవసరమైతే ఇక్కడికి వస్తున్నటువంటి ఎంపీలు ఎవరైతే ఉన్నారో బీజేపీ పార్టీ నాయకులకు సంబంధించిన దాంట్లో వాళ్ళు కేంద్ర మంత్రులు వాళ్ళందరూ ఎక్కడెక్కడ గిరావ్ చేయాలి. మొత్తం ఏమంటారు దాన్ని అసెంబ్లీని మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని స్తంభింపజేయాలి. ఈ ఢిల్లీకి పోయి చేస్తే ఏమొస్తుంది? ఏం రాదు. ఇవాళ రాహుల్ గాంధీ కూడా మళ్ళీ ఏమంటాడేమో అసలు ఇట్లాంటి ధర్నా అసలు తెలంగాణ చేసిన ధర్నా మన కులగణన లెక్క, కులగణన అనేది ఒక అట్టర్ ఫ్లాప్ కార్యక్రమం నాయన అంటే ఇప్పుడు బీసీ సంఘాలకు సంబంధించి ఆయన ఇవాళ వచ్చి ఏం మాట్లాడతాడో, లేకపోతే అక్కడ పోయిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి ఇంకా ఎన్నిసార్లు కేసీఆర్ పేరు తీస్తాడో, ఇంకా ఎన్నిసార్లు అక్కడ కూడా బీసీ డిక్లరేషన్ మీద కాళేశ్వరం పేరు తీస్తాడో చూద్దాం. ఎంత మరి కాసేపట్లో అయితే అవుతుంది కదా. రైట్, ఇదొక వార్త. ఆ ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ధర్నా ఏర్పాట్లను పరిశీలిస్తున్న మహేష్ కుమార్ గౌడ్, చిత్రంలో ఆది శ్రీనివాసు, వాకిటి శ్రీహరి, రాజయ్య తదితరులు. నాకు అర్థంగా కడతా కానీ ప్రభుత్వము బీసీల ఓట్లు వేస్తారు, ఏమంటారు సురేంద్ర? బీసీలు ఓట్లు వేస్తారు, ఓసీలు అదే సీఎంలు అవుతారు, బీసీలు ఓట్లు వేస్తారు, ఓసీలు సీఎం అవుతారు. వాళ్ళు మాత్రం ఇట్లాంటి ధర్నాలో పాల్గొనరా? వీళ్ళ పేర్లు ఏది? ఎవ్వరి కత్తి నీదే, పొడిసేది నువ్వే, కానీ వెనక నుంచి ఈ చెయ్యిని ఇట్లా నెట్టేది మాత్రం ఇంకోడు. ఎప్పుడు అర్థం చేసుకుంటుందో ఈ కాంగ్రెస్ పార్టీ. ఇంకా 2.0 2. ఇంకా ఎప్పుడో పాతకాలం నాటి కాంగ్రెస్ కాబట్టి ఇంత తొందరగా ఈ వ్యతిరేకత మూట కట్టుకుంటారు.